మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold 9030022345.
BJP MLA Rajasingh గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. మొదటి నుంచి కూడా అంటే బీజేపీలో ఉన్నటువంటి కార్యకర్తలు, నేతలు, ఎమ్మెల్యేలు, ఎంపీల విషయంలో చూసుకున్నట్టయితే ఎక్కువగా అంటే హిందుత్వం గురించి కానీ, హిందువుల గురించి కానీ, బీజేపీ విషయంలో మాట్లాడడం కానీ తెలంగాణ నుంచి ప్రధానంగా వినిపించే పేరు ఏదైనా ఉంది అంటే ఎక్కువగా రాజాసింగ్ పేరు వినిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా గోషామహల్ నియోజకవర్గంలో హిందుత్వాన్ని ప్రజెంట్ చేస్తూ ఆయన పాలన ఏ విధంగా ఉంటుందో కూడా మనం ప్రత్యేకంగా డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మరి ఎన్నో ఏళ్ల నుంచి కూడా అంటే తెలంగాణలో బీజేపీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక అనేది జరగబోతుంది. దానికి అనూహ్యంగా కొన్ని పేర్లు కూడా వినిపించడం జరిగింది. సో ఈటల రాజేందర్ పేరు కానీ, bandi sanjay పేరు కానీ, డీకే అరుణ పేరు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని పేర్లు వినిపించాయి. బట్ అనూహ్యంగా బీజేపీ అధిష్టానం మాత్రానికి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుని మాత్రానికి మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు చేయడం జరిగింది. సో అదే అంశంలో భాగంగా ఆయన కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నిక కోసం నామినేషన్ వేయబోతే అతను అక్కడ ఆ పత్రాలు సమర్పించలేదు అనే అంశం పైన ఆయన చాలా కోప్పడి బయటకు వచ్చి సో మీడియా ముందు మాట్లాడినటువంటి మాటలు చూశారు. అండ్ ముఖ్యంగా నన్ను, నా కుటుంబాన్ని కూడా నేను హార్డ్ సిచ్యువేషన్లో పెట్టుకున్నటువంటి పరిస్థితులు, ఎందుకంటే ఉగ్రవాదుల నుంచి నాకు కానీ నా కుటుంబానికి కానీ ఒక థ్రెట్ ఉందనే సంగతి అందరికీ తెలిసిందే. బట్ ఏ రోజు కూడా నేను నా కోసం కానీ నా స్వార్థం కోసం కానీ ఏ రోజు ఆలోచించలేదు. అల్టిమేట్గా నేనైతే బీజేపీ కోసమే పనిచేశాను, హిందుత్వం కోసమే పనిచేశాను అన్నట్టుగా ఆయన కాస్త ఎమోషనల్ అయినటువంటి తీరు కూడా మనం చూసాము. ఆ తర్వాత ఆయన బీజేపీకి రాజీనామా చేశారు. తర్వాత ఆయన పార్టీ మారబోతున్నారు, కొత్త పార్టీ పెట్టబోతున్నారు, ఇలాంటి రకరకాల అంశాలు వినిపించినప్పటికీ కూడా ఆయన దానిపైన ఎక్కడ కూడా స్పష్టత ఇవ్వలేదు. బట్ ఆయన కోపమంతా కూడా బీజేపీ పార్టీ మీద కాదు, బీజేపీ తీసుకున్నటువంటి నిర్ణయాలు, ముఖ్యంగా తెలంగాణ పట్ల బీజేపీ తీసుకున్నటువంటి నిర్ణయాల పట్ల ఆయన అసహనంగా ఉన్నారని, ఒకటి తమ పార్టీలో ఉన్నటువంటి నేతలే బీజేపీని ఇక్కడ అధికారంలోకి రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని, తమ పార్టీలోనే ఒకరి ఎదుగుదలని ఇంకొకరు ఓర్వలేని పరిస్థితులు ఉన్నాయన్నట్టుగా కూడా ఆయన మాట్లాడినటువంటి తీరు మనం చూసాం. ఇక తాజాగా మరొక్కసారి ఆయన తెర మీదకి రావడం జరిగింది. రాజాసింగ్ బీజేపీలోకి తిరిగి మళ్ళీ వెళ్తారా అనే ప్రశ్న ఎక్కువగా వినిపిస్తుంది. సో ఆయన డైరెక్ట్గా చెప్పకపోయినా ఇండైరెక్ట్గా కూడా చెప్పినటువంటి పరిస్థితులు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. సో అధిష్టానం పిలిస్తే మాత్రం ఖచ్చితంగా తాను వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాను అన్నట్టుగా కూడా చెప్పారు. ఆయన నేను ప్రస్తుతానికైతే బీజేపీకి రాజీనామా చేశాను, కానీ ఎమ్మెల్యేగా ఏదైతే సభ్యత్వం ఉందో, ఎమ్మెల్యేగా నేను ఏదైతే గోషామహల్కి కంటిన్యూ అవుతున్నానో దానికి నేను రాజీనామా చేయలేదు కదా, సో స్టిల్ నేను బీజేపీ ఎమ్మెల్యేనే అన్నట్టుగా కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అండ్ ప్రస్తుతానికైతే ఆయన కొద్ది రోజుల పాటు సస్పెన్షన్లో ఉన్నారు. సో ప్రస్తుతానికి హైకమాండ్ అతనికి టైం ఇవ్వట్లేదు, టైం ఇస్తే మాత్రం డెఫినెట్గా నేను వెళ్ళి కలుస్తాను అన్నట్టుగా కూడా ఆయన మాట్లాడినటువంటి సందర్భాలు మనకు కనిపిస్తూనే ఉన్నాయి. అండ్ అమిత్ షా తనకి కాల్ చేసి మాట్లాడారనే విషయాన్ని కూడా ఆయన బయటికి వెళ్ళజెప్పడం జరిగింది. అండ్ ఏదైతే గత కొంతకాలంగా గోషామహల్లో ఉప ఎన్నిక రాబోతుంది, సో బీజేపీ అభ్యర్థిగా ఆ మాధవీలత పేరు వినిపిస్తుంది అనే అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఆయన చెక్ పెట్టారేమో అనిపిస్తుంది. అంటే ముఖ్యంగా చూసుకుంటే నేనైతే బీజేపీకి రాజీనామా చేశాను కానీ ఎమ్మెల్యేగా రాజీనామా చేయలేదు కాబట్టి ఉప ఎన్నిక వచ్చే అవకాశం లేదు.
అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే బీఆర్ఎస్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరారు కదా, సో అక్కడ ఉప ఎన్నిక వస్తుందేమో, అక్కడ కొంచెం అలర్ట్గా ఉండండి అన్నట్టుగా అపోజిషన్ పార్టీకి ఆయన ఎక్కడో కాస్త చురకలు అంటించారేమో అనేది మనకు కూడా స్పష్టంగా తెలుస్తుంది. అండ్ ముఖ్యంగా బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఒక రకమైనటువంటి రాజకీయ ధోరణిలో దీన్ని బయటకు అలా ప్రొజెక్ట్ చేస్తున్నారు తప్పితే వాస్తవానికి నాకు బీజేపీకి ఎలాంటి సంబంధం ఉంది, మా పార్టీలో ఏం జరుగుతుంది అనేది మాకు తెలుసు, కానీ సోషల్ మీడియాలో కావాలనే దుష్ప్రచారాలు చేస్తున్నారు అన్నట్టుగా కూడా ఆయన మాట్లాడటం జరిగింది. అండ్ ఇంకో అంశం, నేను చిన్న చిన్న తప్పులు చేశాను, ఆ తప్పులకి ఇంకాస్త ఆజ్యం పోసి సోషల్ మీడియాలో రకరకాల దుష్ప్రచారాలు చేశారన్నట్టుగా కూడా ఆయన మాట్లాడటం జరిగింది. బట్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రానికి రాజాసింగ్ తిరిగి మళ్ళీ తన సొంతిల్లు అయినటువంటి బీజేపీకి వెళ్ళబోతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. మరి హైకమాండ్ దీని మీద ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఎలా ఉండబోతుంది? ఏదైతే గత కొంతకాలంగా తెలంగాణ అటువంటి బీజేపీ నేతలతో ఆయనకంత ఆ రిలేషన్ అనేది అంత బాగాలేదు కాబట్టి మరి ఆ రిలేషన్ విషయంలో కానీ ఇద్దరిని కూర్చోబెట్టి హైకమాండ్ ఏమైనా మాట్లాడబోతుందా ఏంటి, ఇలాంటి ప్రశ్నలన్నిటికీ కూడా సమాధానం తెలియాల్సింది.